హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఈరోజు నేను బీరకాయ టమాటా వేసి పచ్చి రొయ్యలు కర్రీ చేయబోతున్నానండి. పచ్చి రొయ్యలు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని వీటిని ఈ విధంగా వేడి నీళ్ళలో పసుపు ఉప్పు వేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇది ఫ్రెష్ రొయ్య అయితే అవసరం లేదు ఈ విధంగా చేయడం. ఒక రోజు దాటింది అంటే కనుక తెచ్చిన తర్వాత ఖచ్చితంగా పసుపు ఉప్పు వేసుకుని క్లీన్ చేసుకోవాలి. స్మెల్ రాకుండా ఉంటుంది. ఓన్లీ మనకి మీట్ మాత్రమే ఉంటుంది, తినేటప్పుడు స్మెల్ రాకుండా. అదే ఫ్రెష్ రొయ్యలు అయితే కనుక ఉప్పు పసుపు అవసరం లేదు, కడిగితే సరిపోతుంది, వేడి నీళ్ళు అవసరం లేదు. ఈ విధంగా బాండీ పెట్టుకుని బాండీ వేడైన తర్వాత నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత అందులో కొద్దిగా ఆనియన్, కట్ చేసుకున్నటువంటి ఆనియన్ మొత్తం వేయాలి. ఆనియన్ కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత మిగతా వెజిటబుల్స్ అన్నీ వేద్దాము. ఆయిల్లో కొద్దిగా వాటర్ ఏదైనా ఉండి చిటపట్లాడేటప్పుడు ఏదైనా కట్ చేసుకున్నటువంటి కర్రీకి వెజిటబుల్ వేయండి, మీద పడకుండా ఉంటుంది ఆయిల్ అనేది. ఇంకా ఇప్పుడు దీనిపైన ఒక లిడ్ క్లోజ్ చేసుకుందాము. లిడ్ క్లోజ్ చేసుకుందాం. కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఒకసారి చూద్దాం రండి కర్రీ. ఆనియన్ మాడుతున్నాయి అంతేనండి. ఒక్కసారి చూసుకోకపోతే మాడిపోతాయి, జాగ్రత్తగా చూసుకోవాలి స్టీల్ బాండీల్లో వండేటప్పుడు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసుకున్నటువంటి టమోటా, పచ్చిమిర్చి వేసేద్దాం.
ఈ విధంగా వేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దాం, తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ చూసుకుని వేసుకోండి, ఎందుకంటే నేను సముద్రం రొయ్యలు తీసుకున్నాను, ప్లస్ ఉప్పులో హీట్ వాటర్లో కడిగాను కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. కసం అవుతే అసలు తినలేము. కసం కాకుండా ఉప్పు ఎక్కువ, సాల్ట్ ఎక్కువ కాకుండా చూసుకోండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి లిడ్ క్లోజ్ చేసి మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాం రండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఈ విధంగా మగ్గిపోయినాయి కదా. ఈ మగ్గిన దానిలో ఇప్పుడు బీరకాయ వేసేద్దామండి. ఇలా బీరకాయ వేసుకోవాలి. ఈ బీరకాయ నీరు ఊరుతుంది కాబట్టి ఈ నీరు ఊరి మగ్గేదాకా కూడా చక్కగా మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టేద్దాము. ఒకసారి చూద్దాం రండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, ఈ విధంగా నీళ్లు మగ్గి ఆల్రెడీ ఇంకిపోయినాయండి. ఇవన్నీ మెత్తగా కుక్ అయిపోయింది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే కొద్దిగా పసుపు, సరిపడా కారం, ఈ విధంగా వేసుకొని దీనిలో కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి.
కారం ఎక్కువ కావాల్సిన వారు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి చాలా ఘాటు ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకని కారం తక్కువగా వేసాను. నాకు ఇది సరిపోతుంది. పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్టు ఘాటు, అలాగే కొద్దిగా కారం ఘాటు నాకు ఈ కర్రీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి చక్కగా ఉప్పు వాటర్లో పసుపు వేసి కడిగి పెట్టుకున్నటువంటి ప్రాన్స్ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చూసారా, చక్కగా ఉంది కర్రీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా 2 చుక్కలు వాటర్ పోద్దాం. చిన్న గ్లాస్ సరిపోతుందండి, కొద్దిగానే పోయాలి వాటరు. మళ్ళీ ఎక్కువ పోస్తే కనుక రొయ్య అంతా స్మాష్ అయిపోయే అవకాశం ఉంటుంది, ఆల్రెడీ ఉడికింది కాబట్టి. అందుకని ఇది సిమ్లో పెట్టేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనిద్దాం. లిడ్ క్లోజ్ చేసి స్టవ్ సిమ్లో పెట్టేయాలి. ఒకసారి చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో. నెమ్మదిగా మగ్గుతుంది కర్రీ. చూడండి, నీళ్ళు ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొంచెం ఇంకా ఉడకాలి కాబట్టి ఫ్రాన్ ఉడికిందో లేదో చూద్దామండి ఒకసారి. ఇదిగోండి, ఈ విధంగా కుక్ అవుతుంది. కొద్దిగా సిమ్ ఫుల్ పెట్టుకుందాం స్టవ్. ఈ విధంగా కుక్ అవుతుంది. నీరు మళ్ళీ ఊరుతుందండి ఇందులో. కొద్దిగా మరి కొద్దిగా వాటర్ పోసి ఇంకా ఫైనల్గా కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి, ఈ గ్లాసులో 3/4 వాటర్ పోసాను అంతే ఈ కర్రీకి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు ప్రాన్స్ కర్రీకి, విడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. మెత్తగా అయిపోయి కూర అంతా స్ప్రెడ్ అయిపోతాయండి ప్రాన్స్. ఒక 5 మినిట్స్ ఆగి చూద్దాం. ఒకసారి చూద్దాం రండి కర్రీ. అదిగోండి, చక్కగా నీట్గా మగ్గిపోయింది కర్రీ.